Tollywood star hero power star Pawan Kalyan గారు మరియు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ మధ్య జరుగుతున్న వ్యవహారం గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా గతేడాది ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో వైసీపీకి మద్దతుగా అల్లు అర్జున్ గారు తన స్నేహితుడి ప్రచారంలో పాల్గొన్నారు. అప్పటి నుంచి అల్లు అర్జున్ మరియు పవన్ కళ్యాణ్ గారి అభిమానుల మధ్య ఫుల్ వార్ జరుగుతోంది. ముఖ్యంగా అల్లు మెగా ఫ్యామిలీ వేరు వేరు అంటూ అభిమానులు మాట్లాడుకున్న విషయం తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ కూడా ఇటీవలే ఒక కేసు విషయంలో జైలు కూడా వెళ్ళి వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి తాజాగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు వెళ్లారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి, అయితే ఇటీవలే సోషల్ మీడియాలో జరిగిన వివాదాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ఫుల్ బిజీగా ఉన్నారు. అటు రాజకీయాలు ఇటు సినిమాలంటూ ఫుల్ స్పీడ్తో దూసుకెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ విషయానికి వస్తే ఇటీవలే పుష్ప 2 సినిమాతో గ్రాండ్ విక్టరీ సొంతం చేసుకున్నారు అల్లు అర్జున్. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 1884 కోట్ల కలెక్షన్ చేసి ఔరా అనిపించింది. ఇలా పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ కలుస్తుండడంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.